జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పాల్గొని ఎనభై ఒక్క మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాములు, తహసీల్దార్ శ్రీనివాస్ కార్యక్రమంలో కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాపాక సత్యనారాయణ, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గీనిగాని కుమారస్వామి గౌడ్, ప్రధాన కార్యదర్శి బైరు భార్గవ్, ఆర్ఐ రాకేష్ పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున నమస్కారాలు. అందరికీ లంచ్ టైం అయింది. మరి ఎప్పుడైనా కానీ మన కళ్యాణ లక్ష్మి చెక్కులైనా లేకపోతే ఏవైనా కానీ సీఎంఆర్ఎఫ్ అయినా ఏవున్నా కానీ ఎక్కడ కూడా మేము ఆపట్లేము. అది కళ్ళు మూసుకొని ఏందో అన్నట్టుగా సంతకం పెడుతున్నాం, ఎందుకంటే అది అవసరం ఉన్న వాళ్ళకే కాబట్టి. ఎందుకంటే గతంలో నేను చాలా చోట్ల విన్నా, ఇస్తుంటే చాలా మంది అంటారు ఇంత ఈజీగా ఇచ్చేస్తున్నారు మీరు, అసలు చూడకుండా అంటే ఎవరన్నది కనుక్కోకుండా పెడుతున్నారు. కానీ గతంలో పది సంవత్సరాలు నానా తిప్పలు పెట్టి మా ముక్కు నేలకు రాపిచ్చిండ్రు, ఎన్నో ఇబ్బందులు పెట్టిండ్రు. వేరే పార్టీ వాళ్ళు కనుక అవి చెక్కులు వస్తే అవి కావాలని గత పాలకులు దాచిపెట్టి ఇవ్వకుండా, అంటే మీరు ఈ పార్టీ మారితేనే ఇస్తాము లేకపోతే పార్టీకి ఏదో చేస్తేనే ఇస్తాము అన్న విధంగా ఇబ్బంది పెట్టి ఆ చెక్కులు అవి ఎక్స్పైర్ అయిపోయేదాకా కూడా వాళ్ళు ఇయ్యలేదు ఎవరికి, అట్లా దాచిపెట్టుకున్నారు. కానీ ఆ ఆ దొరల పాలనకి ఈ ప్రజా ప్రభుత్వానికి ఉన్న తేడా ఇదే. ఎప్పుడు వచ్చినాయి అప్పుడు వెంటనే ఎవరు ఏ పార్టీ అన్నది కూడా ఇక్కడికి ఎంతో మంది వచ్చిండ్రు. మీరు ఏ పార్టీనో నాకు తెలియదు, అదంతా నాకు అనవసరం. మీరు అందరూ పాలకుర్తి ప్రజలు, మీ అందరికీ అర్హత ఉంది, మీరు అందరూ కూడా అర్హులు ఈ పథకాలకి. కాబట్టి మీ అందరికీ చెక్కులు రావాల్సిందే, అది న్యాయంగా మీకు వచ్చే చెక్కులు. దానికి మీరు అక్కడ ఇక్కడ ఏదో చేయి అడిపితే అది ఇంకా మీ తప్పు అవుతుంది, మీ ఇష్టం. నేను చెప్పేది చెప్తా, మీరు చేసేది చేస్తారు, అంతేనా? మేము చేస్తారులేండి, మేము చేసేది ఏదో మేము చేస్తాం, మీరు చెప్పండి. నేను చెప్పేది మీరు విన్నప్పుడే మార్పు అనేది వస్తుంది. ఊకే నేనే చెప్పి నేనే చెప్పి మీకు రావాలి, వస్తున్నాయి, దానికి మీరు ఎవరికో ఎందుకు ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి? ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అట్లాంటివి ఏమైనా ఉంటే డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి మీరు చెప్పొచ్చు, ఎప్పుడైనా కానీ మీరు వచ్చి చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ప్రజా ప్రభుత్వం, మీ అందరికీ ఆ స్వాతంత్రం ఉంది. ఎక్కడ కూడా ఎవరికి మీరు ఒక్క రూపాయి ఇవ్వద్దు. దీనికే కాదు, ఇంకా ఇంకా మీరు ఎవరికైనా ఇచ్చిండ్రా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పండి, ఇచ్చిండ్రా? ఇట్లా ఇట్లా అంటారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒకటే ఉద్దేశం ఉంది, కాంగ్రెస్ పార్టీలో ఉండే ప్రతి ఒక్కరిది కార్యకర్త అయినా, లీడర్ అయినా, సామాన్య ప్రజలైనా ఎవరిదైనా కూడా ఆశించరు. మరి మీరు ఎవరికి ఏమి ఇవ్వద్దు అన్నది ఏదైనా ఉంటే మీ చెల్లె లెక్కనో మీ బిడ్డ లెక్కనో వచ్చి మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నా. మరి ఇక్కడ మీకు మహిళా సంఘాలు ఉండడము అదొకటి మీరు కన్వీనియంట్ గా ఫీల్ కావచ్చు. ఏదున్నా ఎప్పుడైనా వచ్చి మీ బాధ ఏదున్నా చెప్పుకోవచ్చు. వచ్చిన వచ్చి చెప్పండి, ఇట్లా చెప్పిండ్రు అనుకోండి అర్థం కాదు. ఒక్కొక్కరు వచ్చి చెప్పిండ్రు.
మీకు అది మీకు తెలియపరుస్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి ఆ విషయంలో మేము ఆపేది ఉండదు. అది అక్కడే ఆ- ఆ తులం బంగారు అనేది కూడా.
ఓకేనా? మా ఊ నా పేరు లక్ష్మ నా ఊరు లక్ష్మీనారాయణపురం. నా పేరు సరస్వతి. యశస్విని రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే మా బిడ్డ పెళ్ళికి లక్ష పదహారులు రూపాయలు మాకు అందించారు. మాకు సంతోషం, మా అందరికీ సంతోషంగా తెలియ తెలియజేస్తున్నాం.
ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ ఆడ
ప్రభుత్వానికి అందరికీ ధన్యవాదాలు.
నా పేరు సంధ్యారాణి, మాది లక్ష్మీనారాయణపురం.
ఎలా అనిపించిందమ్మా కళ్యాణ లక్ష్మి తీసుకోవడానికి?
చాలా సంతోషంగా ఉంది. మా అమ్మాయికి ఓ ఆడపడుచు కట్నంగా ఇచ్చే దాంట్లో మాకు కొంత సాయం అనిపించింది. యశస్విని రెడ్డి గారికి, ఈ ప్రభుత్వానికి చాలా మందికి మేము రుణపడి ఉంటాం. మళ్ళీ ఝాన్సీ రెడ్డి గారికి చాలా మనస్ఫూర్తిగా మా అందరి హృదయపూర్వక నమస్కారాలు.
ఉమ్.
కొండాపురం నా బిడ్డకు ఝాన్సీ రెడ్డి కళ్యాణలక్ష్మి.
ఎంత ఇచ్చిరమ్మా మీకు? లక్ష పదహారా వెయ్యి నూట పదహారులా? ఎలా అనిపిస్తుంది ఇవ్వడం వల్ల?